అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
నమస్తే, welcome to Swatantra to the point with Ramesh Kandula. AP assembly deputy speaker Raghuramakrishnam రాజుని గతంలో సిఐడి కస్టడీలో అంతమొందించేందుకు కుట్ర జరిగిందని పోలీసులు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. రఘురామ గుండెపై కూర్చుని బాదారని రిపోర్టులో తెలిపారు. రబ్బరు బెల్టులతో కాళ్లు చేతులు కట్టేసి కొట్టారని వివరించారు. ఈ కేసు వెనుకున్న పెద్దలు బయటికి రావాలంటే విజయ్ పాల్ని కస్టడీకి ఇవ్వాలని పోలీసులు కోరారు. ఈ కేసులో ఇప్పటి వరకు 31 మంది సాక్షులను విచారించి పోలీసులు కీలక సమాచారాన్ని సేకరించారు. వీరిలో కొంతమంది సాక్షులు న్యాయమూర్తి ఎదుట 164 సెక్షన్ కింద వాంగ్మూలాన్నిచ్చారు. ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ మా చీఫ్ ఎడిటర్ ramesh kandula గారు అందిస్తారు. సార్ నమస్తే.
నమస్తే.
Raghuramakrishnaraju custodial custody case developments ఏంటి sir?
Custodial torture.
Torture
ఇప్పటి వరకు మనం చాలాసార్లు దీని గురించి మాట్లాడుకున్నాం, కానీ ఈ కేసులో యాక్చువల్గా ఏమవుతోంది ఇన్ టర్మ్స్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ తెలియదు మనకి. ఎప్పటికప్పుడు వార్తలు వస్తున్నాయి, కానీ యాక్చువల్గా పోలీసులు ఏం చేశారు ఇప్పటిదాకా అనేది ఇప్పుడు తెలిసింది. ఎలా తెలిసిందంటే, ఈ కేసులో నాలుగో నిందితుడు విజయపాల్. ఈ విజయపాల్ గారు అప్పట్లో డిఎస్పీగా ఉండేవాడు, తర్వాత ఏఎస్పీగా ప్రమోషన్ కూడా ఇచ్చారు వైఎస్ఆర్సీపీ వారు. ఆయన రఘురామకృష్ణరాజు గారి కేసుకి ఐఓ అంటే ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్. అతని ఆధ్వర్యంలో మొత్తం కేసు జరిగింది అప్పట్లో, ఇప్పుడు కాదు. రఘురామకృష్ణరాజు ఆయన కేసు పెట్టినప్పుడు ఎవరి పాత్ర ఏమిటి అని చెప్పి ఆయన ఆరోపణలు ఉంటాయి కదా, ఆయన ఎఫ్ఐఆర్ నమోదు చేసినప్పుడు ఆయన చెప్పాడు. ఆ ప్రకారం వాళ్ళు నమోదు చేసినప్పుడు ఈ విజయపాల్ని ఫోర్త్ అక్యూజ్డ్గా పెట్టారు. అయితే ఆ మొత్తం అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో, accused number 1 PV Sunil Kumar, accused number 2 PSR Anjaneyulu, accused number 3 Jaganmohan Reddy, accused number 4 Vijayapal, accused number 5 doctor Prabhavati, ఆ గుంటూరు జనరల్ హాస్పిటల్కి అప్పట్లో ఆవిడ సూపరింటెండెంట్.
PV Sunil Jaganmohan superintendent.
అయితే వాళ్ళల్లో యాక్చువల్గా కీలకమైన వ్యక్తి, వాళ్ళల్లో వెంటనే విచారించదగ్గ వ్యక్తి ఇతనే. ఎందుకంటే డైరెక్ట్గా సీఎంని, మాజీ సీఎంని విచారించలేరు, ఐపీఎస్ ఆఫీసర్లను కూడా డైరెక్ట్గా విచారించలేరు కాబట్టి ఈయన్ని విచారించారు ఫస్ట్. అయితే ఈయన కోఆపరేట్ చేయలేదు అని చెప్పి పోలీసులు భావించారు. ఆ తర్వాత ఈయన కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళి, హైకోర్టుకి వెళ్ళి బెయిల్ కోసం ఇట్లా ట్రై చేశాడు. అవన్నీ ఏమీ కాలేదు. ఇవన్నీ అయిన తర్వాత మూడోసారి పిలిచి అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత కోర్టులో ప్రవేశపెట్టాలి కాబట్టి ప్రవేశపెట్టినప్పుడు remand report అని ఉంటుంది. ఆ రిమాండ్ రిపోర్ట్లో ఇప్పుడు మనకు అనేక అనేక విషయాలు చెప్పారు వాళ్ళు. దాన్ని బట్టి పోలీసులు ఇప్పటి వరకు ఎంత దర్యాప్తు చేశారు ఈ కేసులో, ఎంత ప్రగతి ఉంది అనే విషయం అర్థమైంది.
ఫస్ట్ పాయింట్ ఏమిటంటే, రఘురామకృష్ణరాజు ప్రధాన ఆరోపణ ఏంటి? తనని ఆ రోజు అరెస్ట్ చేసినప్పుడు 2021 May 14 ఆయన అరెస్ట్ చేసింది. అప్పుడు నన్ను కస్టడీలో ఉండగా హింసించారు, ఫిజికల్గా టార్చర్ చేశారు అనేది ఆయన ప్రధాన ఆరోపణ. ఈ కస్టోడియల్ టార్చర్ అనేది పెద్ద నేరం. పోలీసుల కస్టడీ అంటే చాలామంది అరెస్ట్ అనుకుంటారు. యాక్చువల్గా కస్టడీ అంటే ఇంగ్లీష్లో అర్థం అరెస్ట్ అని కాదు. కస్టడీ అంటే రక్షణ. పోలీస్ కస్టడీలో ఉన్నారు లేకపోతే జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు అంటే అర్థం న్యాయ వ్యవస్థ రక్షణలో ఉన్నారు లేకపోతే పోలీసు రక్షణలో ఉన్నారు అని. కస్టడీ అంటే ఎప్పుడు అరెస్ట్ అని ఆటోమేటిక్ అర్థం కాదు. అందువల్ల పోలీసుల దగ్గర ఉన్నప్పుడు అతన్ని సంరక్షించాల్సిన బాధ్యత పోలీసులకు ఉంటుందన్నమాట చట్ట ప్రకారం. అందువల్ల కస్టోడియల్ టార్చర్ అనేది అనగా వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు, వాళ్ళ బాధ్యత ఉన్నప్పుడు అతనికి ఏమైనా కూడా వాళ్ళదే బాధ్యత. అందుకనే మీకు ఎవరినైనా అరెస్ట్ చేసినప్పుడు జైల్లో పెట్టే ముందుగా పోలీసులు హాస్పిటల్కి తీసుకెళ్ళి, గవర్నమెంట్ ఆసుపత్రికి తీసుకెళ్ళి మొత్తం జనరల్ చెకప్ చేయించి అప్పుడు మేజిస్ట్రేట్ ముందు ప్రవేశపెడతారు. మేము విచారించాము. ఇప్పటిదాకా మా విచారణలో తేలింది ఏమిటంటే, ఈ రఘురామకృష్ణరాజు గారిని కస్టడీలో ఉండగా హింసించారు, నంబర్ 1. ఇలా హింసించటానికి ప్రధాన కారకుడు vijay paul. ఈ రెండు విషయాలను నిర్ధారించారు వాళ్ళు. ఆ విషయాల్ని రాశారు రిమాండ్ రిపోర్ట్లో. ఆయన్ని 21 మే 14వ తేదీన హైదరాబాద్ నుంచి తీసుకెళ్ళినప్పుడు ఆయన ఒంటి మీద ఎటువంటి గాయాలు లేవు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మేజిస్ట్రేట్ ముందు అతన్ని ప్రొడ్యూస్ చేసిన తర్వాత ఆయన కాళ్ళకి దెబ్బలు తగిలినాయి అనేది ఆరోపణ. ఉన్నాయి, దెబ్బలు ఉన్నాయి ఒంటి మీద అనేది, అది కూడా నిజమే అని ఇప్పుడు వీళ్ళు తేల్చారు. సో ఇతన్ని తీసుకొచ్చినప్పుడు అక్కడ ఏం జరిగింది సిఐడి ఆఫీసులో మంగళగిరిలో అనేది రఘురామకృష్ణరాజు పోలీసులకి ఇచ్చినటువంటి సాక్ష్యం ఏదన్నా కానివ్వండి అందులో ఉన్నది. దాన్ని వీళ్ళు క్రాస్ చెక్ చేసుకుని అదంతా నిజమని చెప్పారు. అదేమిటంటే, ఇక్కడ తీసుకొచ్చినప్పుడు ఒక రూమ్లో పెట్టారు నన్ను. రూమ్లో పెట్టిన తర్వాత మామూలుగా పోలీసులు ఉంటారు ఎప్పుడు, అక్కడ సిఐ హెడ్ కానిస్టేబుల్ ఉన్నారు. వాళ్ళు ఉంటే వాళ్ళని రాత్రి 11 అయిన తర్వాత వాళ్ళ కిందకి పంపించేశారు. పైన ఫస్ట్ ఫ్లోర్లో ఎక్కడ ఉన్నారు వీళ్ళు. ఆ తర్వాత కింద నుంచి గుర్తు తెలియని వ్యక్తులు ముసుగేసుకొని వచ్చారు పైకి. వచ్చి నన్ను మంచం మీద పడుకోబెట్టి అప్పటికే తాళతో కట్టేశారు. నన్ను ఈ ముసుగు వేసుకున్న వ్యక్తులు కొట్టారు, కొట్టి వెళ్ళిపోయారు. అప్పుడు ఎవరో లేరన్నమాట, వాళ్ళు మాత్రమే ఉన్నారు. వెళ్ళిపోయిన తర్వాత ఈ సిఐ హెడ్ కానిస్టేబుల్ వీళ్ళు అఫీషియల్స్ అన్నమాట, వాళ్ళు అన్అఫీషియల్గా వచ్చారు ఎవరో. వాళ్ళు పైకి వచ్చి చాలా వ్యంగ్యంగా ఏంటి రాజుగారు మంచాన్ని ఇలా చేశారు అని చెప్పి అన్నారు అని చెప్పి రఘురామకృష్ణరాజు గారు చెప్పారు అన్నాడు. అంటే వ్యంగ్యంగా అన్నమాట. యాక్చువల్గా వాళ్ళు ఆ కొట్టడం వల్ల ఆ మంచం కూడా కూలిపోయింది, విరిగిపోయింది. రాజుగారు కూడా కొంచెం భారీ మనిషి కాబట్టి వీళ్ళు అతన్ని నానా రకాలుగా హింసించడం వల్ల కూలిపోయింది. దానికి తోడు అతని చెస్ట్ మీద కూడా కూర్చున్నారు, కూర్చొని బాగా ఒత్తిడి తీసుకొచ్చారు. అప్పటికి కొద్ది రోజుల కిందటే ఈయన బైపాస్ సర్జరీ చేయించుకున్నాడు. అందువల్ల గుండె అప్పటికి ఇంకా పూర్తిగా కోలుకోలేదు. అందువల్ల అతను కూర్చోబెట్టి చాలా ఒత్తిడి తీసుకొచ్చి నాకు చాలా ప్రమాదాన్ని తీసుకొచ్చారు. ఎందుకంటే దానివల్ల నా గుండెకి ఏదైనా అయిపోయేటువంటి అవకాశం ఉంది. అప్పుడు ఒకవేళ నాకు ఏదైనా అయితే గుండెపోటుతో చనిపోయాడు అని చెప్పొచ్చు అనేటువంటి కుట్ర పన్నారు అని ఆయన ఆరోపించాడు. ఈయన్ని కొట్టిన విషయం నిజమే అని చెప్పి నిర్ధారించారు. ఈయన్ని జనరల్ ఆసుపత్రికి పంపించినప్పుడు మేజిస్ట్రేట్ ఆదేశాల ప్రకారం ఈయన మేజిస్ట్రేట్కి చెప్పాడు ఆ రోజున. అదొక ఇంపార్టెంట్ పాయింట్. ఎవరైనా సరే పోలీసులు ఫస్ట్ టైం ప్రొడ్యూస్ చేసినప్పుడు మేజిస్ట్రేట్ ముందు మేజిస్ట్రేట్ అడుగుతారు జనరల్గా, పోలీసులు మిమ్మల్ని సరిగ్గా చూసుకున్నారా, మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టారా అని అడుగుతారు. ఏ నేరమైనా కానివ్వండి. అంటే ఒకవేళ రామ్ గోపాల్ వర్మ రేపు అరెస్ట్ చేస్తే ఆయన కూడా అడుగుతారు. ఫస్ట్ పాయింట్ అదనమాట మేజిస్ట్రేట్ అడిగేది. అడిగితే ఈయన వెంటనే అవును నన్ను ఫిజికల్గా కొట్టారు, నన్ను చావగొట్టారు వీళ్ళంతా, నా ఫోన్ లాక్కున్నారు, మంచం మీద నన్ను పడుకోబెట్టి తాళతో కట్టేసి నా మీద కూర్చున్నారు, ఇవన్నీ చెప్పేశాడు. దాంతో మేజిస్ట్రేటు జనరల్ ఆసుపత్రికి తీసుకెళ్ళి నేను టెస్ట్ చేయించండి అని చెప్పాడు. అక్కడ తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు టెస్ట్ చేసినప్పుడు అక్కడ డాక్టర్లు ఎవరైతే టెస్ట్ చేశారో వాళ్ళేమో ఈయన కాళ్ళకేదో దెబ్బలు ఉన్నాయి అనేది నోట్ చేశారు. అయితే మెడికల్ బోర్డు అని ఒకటి ఉంటుంది ఇట్లాంటి రిపోర్ట్స్ ఇవ్వడానికి. ఆ మెడికల్ బోర్డు వాళ్ళు మాత్రం ఎటువంటి గాయాలు లేవు అని ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు అంటే అప్పుడు రఘురామకృష్ణరాజు గారి ఆరోపణ ఏంటి, డాక్టర్ ప్రభావతి వైఎస్ఆర్సీపీకి చాలా సన్నిహితురాలు, పివి సునీల్ కుమార్ ఐపీఎస్ అధికారి, సిఐడి చీఫ్, ఆయన ఆసుపత్రికి వచ్చి వాళ్ళని ప్రభావితం చేశాడు, అందువల్ల నాకు దెబ్బలు తగిలినా కూడా తగలలేదు అని చెప్పి వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. డాక్టర్ని పిలిపించారట ఆయన ఉండే చోటకి, మంగళగిరిలో పిలిపించి, ఆయన పేరు డాక్టర్ బేతం రాజేంద్ర అని చెప్తున్నారు. ఆయన జనరల్ ఆసుపత్రిలో కార్డియాలజీ విభాగం అసిస్టెంట్ ప్రొఫెసర్. ఆయన చేత ఒక మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్, జైలుకి పంపించాలంటే మెడికల్ ఫిట్నెస్ ఉండాలి చెప్పాను కదా ఇంతకుముందు. సో డాక్టర్ మెడికల్ ఫిట్నెస్ ఇవ్వాలి. ఈయన మెడికల్గా ఫిట్గా ఉన్నాడు అంటేనే జైలుకి పంపిస్తారు, లేకపోతే ఆసుపత్రికి పంపించాలి. అప్పుడేంటి పోలీసులకి, పోలీసులు అంటే పోలీసులకు కాదు, అప్పటి ప్రభుత్వంలో వాళ్ళకి ఈయన జైలుకి పంపించాలన్న కోరిక. ఒకవేళ ఈయనకి హార్ట్ ప్రాబ్లం ఉంది, ఇంకో ప్రాబ్లం ఉంది అని కనుక రిపోర్ట్ ఇస్తే ఆసుపత్రికి పంపించాలి, జనరల్ ఆసుపత్రికి, అక్కడే ఉంటారు. అది ఇష్టం లేదు. ఆసుపత్రిలో ఉంటే జైల్లో ఉన్న ఫీలింగ్ రాదు కదా, అక్కడే పంపించాలనేది వాళ్ళ ఉద్దేశం. కాబట్టి మెడికల్గా ఫిట్గా ఉన్నాడు అని చెప్పి ఇవాళ రిపోర్టు. ఈ బేతం రాజేంద్ర అనే ఆయన్ని, డాక్టర్ని ఆయన మీద ఒత్తిడి తీసుకొచ్చి మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇప్పించారట. యాక్చువల్గా అది నేను ఇవ్వకూడదు, నా పైన వాళ్ళు ఇవ్వాలి అని చెప్పినా కూడా ఈ డాక్టర్ ప్రభావతి ఇతరులు ఒత్తిడి తీసుకొచ్చి ఇప్పించారు అనేది ఇంకొక ఆరోపణ. పోలీసులు ఇప్పుడు చేసిన క్రాస్ క్వశ్చనింగ్లో ఇవన్నీ తెలిసినాయి. వీళ్ళు ఏ కార్లు వేసుకెళ్లారు, ఇన్నోవా కార్ ఒకటి, బ్రెజ్జా కార్ ఒకటి అనేది రాశారు అందులో ఆ రిమాండ్ రిపోర్ట్లోను వాటిల్లోను. ఈ కారులో వెళ్ళారు కాబట్టి ఆ కార్ డ్రైవర్లతో కూడా మాట్లాడారు, ఎప్పుడు బయలుదేరారు, ఎప్పుడు హైదరాబాద్ వెళ్ళారు, ఎప్పుడు తిరిగి వచ్చారు, ఇట్లాంటివన్నీ. సో దాన్ని బట్టి తెలిసింది ఏమిటంటే ఎఫ్ఐఆర్ నమోదుకు ముందే విచారణ మొదలుపెట్టారు. దాన్ని బట్టి అర్థమవుతుంది దురుద్దేశం ఉన్నది అనేది ఒకటి, పక్కా ప్రణాళికతో ఈ విధంగా చేశారు అని. ఆ తర్వాత ఇందులో ఇంకొక విషయం ఏంటంటే, ఈయనకి దెబ్బలు తగిలిన విషయాన్ని అక్కడ జనరల్ ఆసుపత్రి వాళ్ళు ఇవ్వకపోయినా ఆ తర్వాత రెండు కారణాల వల్ల తెలిసింది. ఎలా తెలిసిందంటే, ఒకటి, జైలుకి పంపించినప్పుడు జైల్లో మళ్ళీ ఒక డాక్టర్ ఉంటాడు, ఆయన టెస్ట్ చేసి అప్పుడు జైలు అధికారి అడ్మిట్ చేసుకుంటాడు. లేకపోతే జైలు అఫీషియల్ మీదకి వస్తుంది రేపు ఏదైనా ఇతనికి ఏదైనా అయితే. అందులో జనరల్గా జాగ్రత్తగా ఉంటారు. అక్కడ జైల్లో ఉండేటువంటి డాక్టర్, అఫీషియల్ డాక్టర్, ఆయన మెడికల్ ఫిట్నెస్ ఇవ్వాలి. ఆయన కాళ్ళ మీద దెబ్బలు ఉన్నాయి అని చెప్పి ఒక నోట్ ఇచ్చాడు. దాంతో పాటుగా అప్పుడే రఘురామకృష్ణరాజు గారు ఈ సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. సుప్రీంకోర్టు వాళ్ళ ఆదేశాల మేరకి సికింద్రాబాద్లో మిలిటరీ హాస్పిటల్ వాళ్ళు కూడా ఆయన టెస్ట్ చేశారు. చేసి వాళ్ళు కూడా కాళ్ళకు దెబ్బలు ఉన్నాయని చెప్పి ఇచ్చారు. సో వీటన్నిటిని బట్టి ఇప్పుడు పోలీసులు వచ్చిన నిర్ధారణ ఏంటంటే, ఒకటి, ఈయన నిర్బంధించారు, ఈయన్ని ఫిజికల్గా టార్చర్ చేశారు, మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్లు ఒత్తిడి తీసుకొచ్చి ఫాల్స్ సర్టిఫికెట్లు ఇప్పించారు దెబ్బలు తగిలినా కూడా. సో వీటన్నింటిని కూడా ఎస్టాబ్లిష్ చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పటికే చాలా మందిని వీళ్ళు ప్రశ్నించారు, ఇంక్లూడింగ్ జనరల్ ఆసుపత్రిలో ఉన్న డాక్టర్లు అందరూ కూడా దాదాపు 10 మంది పైగానే అనుకుంటాను డాక్టర్లను కూడా ప్రశ్నించారు. వీటన్నిటిని రిమాండ్ రిపోర్ట్లో పెట్టారు. ఇప్పుడు ఇంకా ఇన్వెస్టిగేషన్ చేయాల్సి ఉంది. మిలిటరీ హాస్పిటల్ డాక్టర్స్ని కూడా మాట్లాడాలన్నారు. ఇంకా ఇతరత్రా కొంత ఇన్వెస్టిగేషన్ ఉంది. ఇప్పుడు ఏమిటంటే ఇతన్ని రిమాండ్కి పంపించారు, మేజిస్ట్రేట్ పంపించారు. వీళ్ళ కోరిక మేరకి 14 రోజుల పాటు ఉంటుంది రిమాండ్ జనరల్గా ఫస్ట్ పంపించారు. ఇప్పుడు నెక్స్ట్ ఏమిటి ఇందులో అంటే, జ్యుడిషియల్ కస్టడీ నుంచి పోలీస్ కస్టడీలోకి తీసుకొని విజయపాల్ని మళ్ళీ ఇంకా ప్రశ్నించి ఆయన ఇచ్చిన సమాచారం మేరకి మిగతా వాళ్ళని కూడా ఇంట్రాగేట్ చేయాలి. మిగతా వాళ్ళు ఎవరో చెప్పాను నేను. ఇందులో రఘురామకృష్ణరాజు గారు పెట్టిన కేసులో అటెంప్ట్ మర్డర్ కూడా పెట్టాడు ఆయన. ఎందుకంటే తన మీద కూర్చొని తను చంపడానికి ప్రయత్నించారు అనేది ఆరోపణ కదా. సో అటెంప్ట్ మర్డర్ కేసు కూడా అందరి మీద ఉన్నది, ఇంక్లూడింగ్ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాల్సింది ఏమిటంటే, ఈ కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిజానికి జగన్మోహన్ రెడ్డి మీద ఒక కేసు కూడా పెట్టలా. ఆయన మీద ఉన్నటువంటి ఏకైక కేసు ఇదే, చాలా మందికి తెలియదు అది. ఇదొకటే కేసు ఉన్నది, ఇంకేం లేదు ఆయన మీద ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత. అది కూడా అటెంప్ట్ టు మర్డర్ కేసు ఇప్పుడున్నది. సో ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏమిటంటే ఎవరైతే మిగతా వాళ్ళు ఉన్నారో నిందితులు వాళ్ళందరినీ కూడా మరి ఇంట్రాగేట్ చేయాల్సి ఉంటుంది. అది ఎప్పుడు చేస్తారో చూడాలి, ఇక నెక్స్ట్ స్టెప్ అది.